Bigg Boss house లో ఒక కంటెస్టెంట్ పై ఉన్న అభిప్రాయం అనేది రోజు రోజుకి గడియ గడికి మారుతూ ఉంది అని అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి మొదటి కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన యష్మి తన అందచందాలతో ఫుల్ మీల్స్ పెడుతుందని అనుకున్నారు. కానీ హౌస్ లోకి వెళ్లిన మొదటి వారమే నెగటివిటీని మూట కట్టుకుంది. ఇక ఆమె ప్రవర్తన నచ్చక పరివర్తన తీసుకుని రావాలని హౌస్ మేట్స్ అంతా పగ తీర్చుకోవటం కోసం వెయిట్ చేశారు. నామినేషన్స్ రోజు అందరూ నామినేట్ చేసేసరికి ఆడియన్స్ కూడా కోపమున్నా ఒక పక్క మాత్రం కొంచెం బాధపడ్డారు. ఇక మూడో వారం ఈ అమ్మాయి యష్మినేనా అనే విధంగా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఇక నాలుగో వారమైతే పూర్తిగా మారిపోయి ఏంట్రా ఇది, ఒక గయ్యాలి గంప దయ్యంలాగా ఉంది అన్న వారి నోటి నుంచే దేవతరా మా యష్మి అనేలా చేసింది. ఇక తాజాగా హౌస్ లో ఒక ఇంట్రెస్టింగ్ పరిణామం చోటు చేసుకుంది. నిఖిల్ ప్లాన్ లో దూరిన యష్మికి నిఖిల్ గట్టిగా బుద్ధి చెప్పాలని గన్ పట్టినోడు గన్ వల్లే పోయినట్లు చెత్త ద్వారా విలన్ గా మారిన యష్మిని అదే చెత్త ఊడోమని చీపిరి చేతికిచ్చి ఆమెను పునీతురాలను చేద్దామని అనుకుంటాడు. అందులో భాగంగానే నువ్వు మాజీ చీఫే కావచ్చు, కానీ నువ్వు ఇప్పుడు శత్రు దుర్భేద్యమైన శక్తి క్లాన్ లో ఉన్నావు కాబట్టి నేనేదైనా ఒకటి అన్నానంటే అది చెప్పినట్లు లెక్క అంటూ హౌస్ మొత్తం క్లీన్ చేసే బాధ్యత ఇస్తారు. అలా యష్మి ఆ చీపిరిని కూడా చేతబట్టి తనకి హౌస్ మేట్స్ పట్టించిన మకిలిని అలాగనే హౌస్ కి పట్టిన మలినాన్ని క్లీన్ చేస్తూ నేను మారిపోయిన బిగ్ బాస్ అంటూ ప్రూవ్ చేసుకుంటుంది. ఇక్కడ నిఖిల్ చాలా కటువుగా మాట్లాడినా యష్మి మాత్రం చీఫ్ మాటే తనకు శిరోధార్యంగా భావించి జీ హుజూర్ అంటూ తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ విధంగా చేసిన తప్పులకి వడ్డీతో సహా చెల్లిస్తూ యష్మి తను ఎలాంటిదో ప్రూవ్ చేసుకుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత యష్మిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.